నూనె గింజల పంటల్లో ముఖ్యమైంది వేరుశెనగ. రబీలో నీటి వసతి ఉన్న ప్రాంతాల్లో చాలా వరకు రైతులు ఈ పంట సాగు చేస్తారు. ప్రస్తుతం కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికే విత్తగా మరికొన్ని ప్రాంతాల్లో విత్తేందుకు సిద్ధమవుతున్నారు రైతులు. అయితే ఈ పంటకు తెగుళ్లు, పురుగులు ఆశించి తీవ్రంగా నష్టపరుస్తుంటాయి. కాబట్టి తొలిదశ నుండే సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టాలని సూచిస్తున్నారు కరీంనగర్ జిల్లా జమ్మికుంట కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త శ్రీనివాసరెడ్డి.
ఉభయ తెలుగు రాష్ట్రాల్లో రబీలో ప్రధాన పంట వేరుశనగ. గతంలో వర్షాకాలంలో అధికంగా సాగు చేసేవారు. అయితే రకరకాల కారణాల వల్ల సరైన దిగుబడులు రాకపోవడంతో నీటి వసతి గల ప్రాంతాల్లో రబీ పంటగా సాగు చేస్తున్నారు. ఇప్పటికే చాలామంది రైతులు విత్తగా అక్కడక్కడ ఆలస్యమైన ప్రాంతాల్లో కొంతమంది విత్తేందుకు సిద్ధమవుతున్నారు. అయితే రబీ వేరుశనగ పంటకు చీడపీడల తాకిడి అధికంగా ఉంటుంది. అందుకే ముందు నుండే రైతులు జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా చీడపీడలను తట్టుకునే రకాల ఎంపికతో పాటు దశల వారీగా వచ్చే చీడపీడల నివారణకు సమగ్ర యాజమాన్య పద్ధతులను చేపట్టాలని సూచిస్తున్నారు కరీంనగర్ జిల్లా జమ్మికుంట కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త శ్రీనివాసరెడ్డి.
ఇప్పుడు మనం దాదాపుగా చూసినట్లయితే వేరుశనగ పంట అందరూ కూడా విత్తనాలు వేసే దశలలో ఉన్నారు. సో విత్తనాలు వేసేటప్పుడు కూడా మనం దాదాపుగా చూసినట్లయితే కొన్ని రకాల చీడపీడలు తట్టుకునే రకాలను, అదేవిధంగా ఎక్కువ దిగుబడినిచ్చే రకాలను కనుక ఎన్నుకొని వాటిని విత్తన శుద్ధి అంటే వివిధ రకాల తెగుళ్ళ బారి నుంచి కాపాడుకోవడానికి విత్తన శుద్ధి కనుక చేసుకున్నట్లయితే ఎలాంటి తెగుళ్ళను కూడా రాకుండా మనం కాపాడుకునే అవకాశం ఉంది. ఈ తెగుళ్ళు రాకుండా విత్తన శుద్ధిగా మనము మార్కెట్లో లభ్యమయ్యే టెబుకోనజోల్ అనే మందును ఒక గ్రామ్ కిలో విత్తనానికి కానీ, లేదంటే ఒక ఎంఎల్ కిలో విత్తనానికి కానీ కలిపి ఆరబెట్టుకున్న తర్వాత కనుక విత్తుకున్నట్లయితే ఒక నెల రోజుల వరకు ఎలాంటి తెగుళ్ళు కూడా రాకుండా కాపాడుకునే అవకాశం ఉంది. అదేవిధంగా మనకు విత్తనాలు మొలకెత్తిన తర్వాత కూడా ఎక్కడన్నా అక్కడక్కడ ఈ యొక్క వేరు పురుగు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ వేరు పురుగు వచ్చినప్పుడు మనకు కొమ్మలంతా కూడా అక్కడక్కడ గుంపులు గుంపులుగా ఎండిపోవడం జరుగుతుంది మొక్కలన్నీ కూడా. సో ఈ వేరు పురుగు కూడా రాకుండా ఉండాలంటే మనం ఈ యొక్క విత్తనాలకు కూడా విత్తన శుద్ధిగా క్లోరోపైరిఫాస్ అనే మందును ఏడు నుంచి ఎనిమిది ఎంఎల్ కనుక ఒక కిలో విత్తనానికి కనుక కలుపుకొని విత్తుకున్నట్లయితే ఈ యొక్క వేరు పురుగు కూడా మనం రాకుండా కాపాడుకునే అవకాశం ఉంది. అదేవిధంగా అక్కడక్కడ ఇంకా మనం చూసినట్లయితే ఆకు జల్లెడ పురుగు కానీ, ఆకు గూడు పురుగు కానీ కనపడడం జరుగుతుంది. దీన్ని కనుక ఎక్కడన్నా గమనించినట్లయితే దీనికి యొక్క ఇమామెక్టిన్ బెంజోయేట్ అనే మందును పాయింట్ నాలుగు గ్రాములు లీటర్ నీటికి కనుక కలుపుకొని దీంతో పాటుగా వేప నూనె కూడా ఐదు ఎంఎల్ లీటర్ నీటికి కనుక కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క ఆకుగూడు పురుగును కూడా మనం సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు.
అదేవిధంగా మనకు వేరుశనగలో ఎక్కువగా నష్టం కలిగించేది ఇంకొకటి దాదాపుగా చూసినట్లయితే ఈ యొక్క పొగాకు లద్దె పురుగు. ఈ పొగాకు లద్దె పురుగు అక్కడక్కడ మనకు వాటి యొక్క ఆకు కింది భాగాన గుంపులు గుంపులుగా దాదాపుగా నూట యాభై నుంచి రెండు వందల గుడ్లను పెడుతుంది. దాని నుంచి గుడ్ల నుంచి వెళ్ళిన లార్వాలు కనుక చూసినట్లయితే ఈ ఆకునంతా కూడా తినేసి మనకు ఓన్లీ ఆకుల యొక్క ఈనెలు మాత్రమే కనబడడం జరుగుతుంది. మిగిలిన ఆకు పత్రహరిత భాగం అంతా కూడా ఇవి గీకి తినేసి మనకు నష్టం కలిగిస్తాయి. కాబట్టి దీని నివారణ కనుక చూసినట్లయితే ఈ యొక్క తౌడును పది కిలోలు తీసుకొని అదేవిధంగా రెండు కిలోల బెల్లం, తర్వాత ఒక అర లీటర్ నుంచి లీటర్ వరకు క్లోరోపైరిఫాస్ మందును మనం చూ కలుపుకొని కనుక సాయంత్రం పూట కనుక చల్లినట్లయితే ఆ యొక్క తీయదనానికి ఈ యొక్క పొగాకు లద్దె పురుగులు అన్నీ కూడా సాయంత్రం పూట పొద్దున్నాక అంతా కూడా దాని యొక్క సాయిల్ పొరలలో అంటే మన యొక్క భూమి పొరలలో దాక్కొని సాయంత్రం పూట బయటకు వచ్చి ఆకులను తింటూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క తీయదనానికి ఈ యొక్క అవి ఆకర్షించబడి ఆ మందునంతా కూడా తినేసి మనకు మూడు నాలుగు రోజులలో కనుక చూసినట్లయితే ఈ యొక్క పురుగులన్నీ కూడా చనిపోయి కనపడతా ఉంటాయి. అవి వాటిని తినేసి సమర్థవంతంగా మనకు చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క విషపు ఎరను కూడా తయారు చేసుకొని చల్లడం వల్ల దీన్ని పొగాకు లద్దె పురుగును కూడా మనం సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. అదేవిధంగా మనకి ఈ యొక్క వేరుశనగలు కనుక చూసినట్లయితే అక్కడక్కడ ఈ యొక్క మొవ్వుకుళ్ళు కానీ లేదంటే కాండం కుళ్ళు కూడా అక్కడక్కడ గమనించడం జరుగుతుంది. ఈ యొక్క మొవ్వుకుళ్ళు కానీ కాండం కుళ్ళు కానీ మనకు దాదాపు తామర పురుగుతోటి అది రసం పీ తామర పురుగు వచ్చి రసం పీల్చడం వల్ల ఈ యొక్క కాండం కుళ్ళు కానీ మొవ్వుకుళ్ళు కానీ ఎక్కువ రావడం జరుగుతుంది. కాబట్టి అది గనక గమనించిన వెంటనే థయోమితాగ్జామ్ అక్టారా అనే మందును పాయింట్ ఐదు గ్రాముల లీటర్ నీటికి గనక కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క తామర పురుగును మనం సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంకా ఎక్కడెక్కడన్నా బాగా ఈ యొక్క ఫంగస్ శిలీంధ్రాల ద్వారా బాగా మొవ్వుకులు కనుక చూసినట్లయితే ఈ యొక్క బ్లైటాక్స్ అనే మందును, కాపరాక్సిక్లోరైడ్ అనే మందును కూడా మనము ఒక అర కేజీ కనుక ఒక ఐదు నుంచి పది కిలోల ఇసుకలో కానీ లేదంటే యూరియాలో కానీ కలిపి చల్లుకొని తర్వాత నీటి తల్లు కనుక విచ్చినట్లయితే ఈ యొక్క మొవ్వుకుళ్ళను కానీ ఎండు తెగుళ్ళను కానీ మనం సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు.